వేములవాడ చాళుక్యుల తర్వాత ముదిగొండ చాళుక్యులను చదువుకుంటాం. అయితే వేములవాడ చాళుక్యులు ఉన్నప్పుడే బద్దెగుడు పరిపాలిస్తున్న సమయంలోనే వరంగల్ ఖమ్మం ప్రాంతాలు, ఇక్కడ వరంగల్ ఖమ్మం ప్రాంతాలలో ముదిగొండ చాళుక్యులు ప్రారంభమయ్యారు. ముదిగొండ చాళుక్యులు మాత్రం తూర్పు వెంగి చాళుక్యులకు సామంతులుగా ఉన్నారు. అంటే వేములవాడ చాళుక్యులేమో రాష్ట్రకూటులకు సామంతులుగా ఉంటే తూర్పు వెంగి చాళుక్యులకు సామంతులు ఎవరుగా ఉన్నారు అంటే ముదిగొండ చాళుక్యులు ఉన్నారు. ముదిగొండ అనేటువంటిది ఖమ్మంలో ఉన్నటువంటి ప్రాంతం, దీన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించారు. అయితే వీరి యొక్క ముఖ్య విషయాలు చూస్తే ఇప్పుడు ఫస్ట్ మతం అనేటువంటిది వైదిక మతం. తర్వాత అధికార భాష వీరిది, అధికార భాష వీరిది చూసుకున్నట్టయితే సంస్కృతం. తర్వాత చిహ్నం, చిహ్నం ఏంటి అని అంటే వీరి యొక్క చిహ్నం కంటియహారం, కంఠానికి వేసుకునేటువంటి హారం కంటియహారం. తర్వాత వీరి యొక్క మొదట స్థాపించినటువంటి అంటే రాజధాని కనుక చూసుకున్నట్టయితే రాజధాని ముదిగొండ. తర్వాత స్థాపకుడు కొక్కిలి రాజు. స్థాపకుడు ఎవరు? కొక్కిలి రాజు. తర్వాత గొప్ప పాలకుడు, గొప్ప పాలకుడు ఎవరు? మొదటి కుసుమాయుధుడు. తర్వాత చివరి పాలకుడు, చివరి పాలకుడు మనం చూసుకున్నట్టయితే చివరి పాలకుల్లో నాగతిరాజు ఉంటాడు, నాగతిరాజు. ఇక మనం ఇది చూస్తే మతం చూస్తే వీళ్ళ దాంట్లో వైదిక మతం, వీళ్ళు వైష్ణవ భక్తులుగా ఉన్నారు, విష్ణు భక్తులుగా ఉన్నారు. అధికార భాష చూస్తే సంస్కృతం, అధికార భాష ఏంటి? సంస్కృతం. చిహ్నం కంటియహారం, కంటియ హారం అనేటువంటిది చిహ్నం అన్నమాట. తర్వాత రాజధాని ముదిగొండ, రాజధాని ఏంటి? ముదిగొండ. ముదిగొండ ఎక్కడుంది? ఖమ్మం జిల్లా, తెలంగాణ. సో ఖమ్మంలో ఉంది ముదిగొండ. సో స్థాపకుడు ఎవరు అంటే కొక్కిలి రాజు, కొక్కిలి రాజు స్థాపకుడు.
అలాగే గొప్ప పాలకుడు ఎవరు అంటే గొప్ప పాలకుడు కుసుమాయుధుడు 1. ఈ పేరుతోటి అనేక మంది పరిపాలిస్తారు. తాతల పేర్లు గట్టిగా పెట్టుకున్నారు వీళ్ళు. కుసుమాయుధుడు 1 అంటే మొదటి కుసుమాయుధుడు అన్నట్టు, మొదటి కుసుమాయుధుడు. చివరి పాలకుడు నాగతి రాజు, నాగతి రాజు అనేవాడు చివరి పాలకుడు. సో ఈ విషయం మనకు తెలుస్తుంది అని చెప్పచ్చు. ఇది ముదిగొండ చాళుక్యుల యొక్క పూర్తి సమాచారం, అంటే వీరి యొక్క సంక్షిప్త సమాచారం. ఇక వీరి తర్వాత అంటే ముదిగొండ చాళుక్యుల్లో మనం తర్వాత నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, తర్వాత మనం నేర్చుకోవాల్సింది వీరి యొక్క పరిపాలనలకు సంబంధించినటువంటి ఆధారాలు ఏమున్నాయి. అయితే గ్రంథాలు ఏమీ తెలియట్లేదు. అయితే వేములవాడ చాళుక్యుల కాలంలో మనం అరికేసరి టైంలో వీళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు మనం చెప్పాం కదా, అరికేసరి వేములవాడ చాళుక్యుల్లో రెండవ అరికేసరి దగ్గరికి ముదిగొండ చాళుక్యులు వచ్చి సహాయాన్ని అడుగుతారని చెప్పుకున్నాం కదా. అయితే అలా రెండవ అరికేసరి దగ్గర ఉన్న పంపకవి రచించిన విక్రమార్జున విజయంలో కొంచెం రాసిపెట్టి ఉంది. కాకపోతే ముదిగొండ చాళుక్యులకు సంబంధించినటువంటి ఆధారాలు కేవలం పురావస్తు ఆధారాలు మాత్రమే, పురావస్తు ఆధారాలు మాత్రమే ఉన్నాయి. ఈ పురావస్తు ఆధారాలు ఏంటి అనేది చూస్తే ఇక్కడ మూడు శాసనాలు వీళ్ళ గురించి మనకు వివరిస్తున్నాయి. ఆ మూడు శాసనాల్లో మొదటి శాసనం ఏంటి అని అంటే మనకు మొగలి చెరువు శాసనం. మొగల్ చెరువు శాసనం, దాన్నే మొగలి చెర్ల అంటున్నారు ఇప్పుడు వరంగల్ జిల్లాలో. సో మొగలి చెరువు శాసనం. సో ఇది ఎక్కడుంది? వరంగల్లో ఉంది. మొగల్ చెరువు శాసనం ఉమ్మడి వరంగల్ జిల్లాలో. సో ఈ మొగల్ చెరువు శాసనం మొగల్ చెర్ల అని పిలుస్తున్నారు ఇప్పుడు, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉంది. అయితే ఈ శాసనం ఎవరి గురించి చెప్తుంది అంటే రణమర్దుని గురించి చెప్తుంది. ఇందులో రణమర్దుడు అనేటువంటి పాలకుడు ఉంటాడు. రణమర్దుడి గురించి, అప్పటి రాజకీయ పరిస్థితుల గురించి, రాజకీయ పరిస్థితుల గురించి వివరిస్తుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్. శాసనాలను మాత్రం గ్యారంటీ నేర్చుకోవాలి, ఎందుకంటే శాసనాలని రాజకీయ పరిస్థితుల గురించి వివరిస్తుంది. మనం శాసనాలు మాత్రం బాగా నేర్చుకోవాలి. రణమర్దుడు అనేటువంటి వాడు ఇప్పుడు వస్తాడు, మళ్ళీ వస్తుంది మొగల్ చెరువు శాసనం. ఎవరేశారు అనేది మనం తర్వాత చూద్దాం. ఓకే, మొగల్ చెరువు శాసనాన్ని నాలుగవ కుసుమాయుధుడు వేయిస్తాడు. అయితే ఆ ముందున్న వాళ్ళందరి గురించి చెప్తుంది, ఎక్కువగా రణమర్దుడి గురించి బాగా చెప్పింది. దాని తర్వాత కొరవి శాసనం, కొరవి శాసనం. సో ఈ కొరవి శాసనం కూడా మనకు ఏం చెప్తుందంటే గొణగయ్య నిరవధ్యుల మధ్యన విభేదాల గురించి చెప్తుంది. గొణగయ్య గొణగయ్య అని వస్తాడు ఇప్పుడు మనకు పాలకులు వస్తారు. వాళ్ళ బ్రదర్ నిరవధ్య, వేములవాడ చాళుక్యులు ఆల్రెడీ చూసాం. గొణగయ్య నిరవధ్యల మధ్య విభేదాలను వివరిస్తుంది. ఏ శాసనం? కొరవి శాసనం. ఇక మూడో శాసనం ఏంటి అంటే ఆరవ కుసుమాయుధుడు వేయించినటువంటి మనకు క్రివ్వక దానపత్ర శాసనం. క్రివ్వక దానపత్ర శాసనం, దానపత్రం అన్నట్టు ఇది. క్రివ్వక అనేటువంటి గ్రామాన్ని దానం చేస్తాడు ఎవరు? ఆరవ కుసుమాయుధుడు. తన మంత్రులు ఎవరైతే అతను అజ్ఞాతంలో ఉన్నప్పుడు ఎవరు? ఆరవ కుసుమాయుధుడు వేయిస్తాడు. ఇది మనం చరిత్రలో చూస్తాం. ఆరవ కుసుమాయుధుడు వేయిస్తాడు. ఈ చరిత్ర అంతా అప్పుడు అక్కడ చూస్తాం. చరిత్రలో ఏం జరిగింది, ఈ క్రివ్వక దానపత్రం ఏం చెప్పింది అనేటువంటిది అక్కడ చూస్తాం. సో ఈ విధంగా పురావస్తు ఆధారాలు మొఘల్ చెరువు శాసనం, కొరవి శాసనం, క్రివ్వక దానపత్ర శాసనం వీరి గురించి అంటే మనకు ముదిగొండ చాళుక్యుల గురించి వివరిస్తుంది. ఇక ముదిగొండ చాళుక్యులకు సంబంధించినటువంటి మనకేంటి వంశవృక్షం చూద్దాం. ఇప్పుడు వంశవృక్షాన్ని చూసుకున్నట్టయితే ఫస్ట్ మనకు రెండు భాగాలు చేద్దాం దీన్ని, ఎందుకంటే కొక్కిలి రాజు అని వస్తాడు మనకు. కొక్కిలి రాజు, ఈ కొక్కిలి రాజు స్థాపకుడు. ఇతని యొక్క సోదరుడే ఎవరు అంటే రణమర్దుడు. రణమర్దుడు. రణమర్దుడి తర్వాత అతని కుమారుడు ఎవరు అంటే కుసుమాయుధుడు 1, మొదటి కుసుమాయుధుడు. మొదటి కుసుమాయుధుడు. మొదటి కుసుమాయుధుడు. మొదటి కుసుమాయుధుడికి మళ్ళీ ఇద్దరు యొక్క ఇతనికి ఇద్దరి సంతానం, వీరిద్దరి మధ్యనే గొడవలు జరుగుతాయని ఇంతకుముందు చెప్పుకున్నాం. అది కొరవి శాసనం వివరించింది. అందులో మొదటి కొడుకు పేరు గొణగయ్య. మొదటి కొడుకు పేరు ఏంటి? గొణగయ్య. రెండవ కొడుకు పేరు, ఇతని యొక్క రెండవ కొడుకు నిరవధ్యుడు లేదా నిరవధ్య. నిరవధ్య. తర్వాత గొణగయ్య యొక్క ఇతని సంతానాన్ని కనుక చూసుకున్నట్టయితే మనకు బద్దెగుడు అని తెలుస్తుంది. బద్దెగుడు, ఇతను కూడా బద్దెగుడు అని పేరు పెట్టుకున్నాడు కొడుకు. చూడండి, ఇది వేములవాడ చాళుక్యుల్లో గొప్ప రాజు అయినటువంటి గొప్పవాడు. వేములవాడ చాళుక్యుల్లో రెండవ కేసరి అరికేసరే గొప్పవాడు, కానీ బద్దెగుడు కూడా గొప్పవాడే. దాని తర్వాత బద్దెగుడు గొణగయ్య యొక్క రెండవ కొడుకు ఎవరు అంటే రెండవ కుసుమాయుధుడు. రెండవ కుసుమాయుధుడు.
రెండవ కుసుమాయుధుడి తర్వాత, ఇతని తర్వాత రెండవ విజయాదిత్యుడు అని వస్తాడు. సార్ మన మొదటి విజయాదిత్యుడు ఎవరంటే గుణగయ్యనే మొదటి విజయాదిత్యుడు. గుణగయ్య పేరే ఏంటి? మొదటి విజయాదిత్యుడు. ఓకే, గుణగయ్య పేరే. రెండవ విజయాదిత్యుడు వస్తాడు. వీళ్ళ గురించి మనకు తెలియట్లేదు ఎక్కువగా. రెండవ విజయాదిత్యుడు. ఓకే, సో మొదటి కుసుమాయుధుడికి ఇద్దరు కుమారులు, మళ్ళీ గుణగయ్యకు ఇద్దరు కుమారులు. రెండవ కుసుమాయుధుడి కుమారుడు ఎవరు? రెండవ విజయాదిత్యుడు. ఇతని కుమారుడు కనుక చూసుకున్నట్టయితే ఎవరు? రెండవ విజయాదిత్యుడి యొక్క కుమారుడు నిర్జయ మూడవ కుసుమాయుధుడు వస్తాడు. మూడవ కుసుమాయుధుడు, మూడవ కుసుమాయుధుడి యొక్క కుమారుడు నిర్జయ రాజ మల్లప్ప, మూడవ కుసుమాయుధుడు. మరి ఇతని కుమారుడు ఎవరు అంటే అక్కడ రాస్తాం ఇతని కుమారుడు. ఇప్పుడు చూడండి, కొక్కిలరాజు సోదరుడు రణమర్దుడు, అతని కుమారుడు మొదటి కుసుమాయుధుడు, అతనికి ఇద్దరు కుమారులు. గుణగయ్యకు మళ్ళీ ఇద్దరు కుమారులు. రెండవ కుసుమాయుధుడి యొక్క కుమారుడు రెండవ విజయాదిత్యుడు తర్వాత మూడవ కుసుమాయుధుడు వస్తాడు. మూడవ కుసుమాయుధుడి యొక్క కుమారుడు నిర్జయ రాజ మల్లప్ప, నిర్జయ రాజ మల్లప్ప, నిర్జయ రాజ మల్లప్ప. నిర్జయ రాజ మల్లప్ప తర్వాత మళ్ళీ నాలుగవ కుసుమాయుధుడు వస్తాడు. నాలుగవ కుసుమాయుధుడు వస్తాడు. నాలుగవ కుసుమాయుధుడు తర్వాత అతని కుమారుడు బేతరాజు వస్తాడు. మొదటి బేతరాజు, మొదటి బేతరాజు, మొదటి బేతరాజు తర్వాత మళ్ళీ మనకి ఇక్కడ చూడండి, మొదటి బేతరాజు తర్వాత ఐదవ కుసుమాయుధుడు వస్తాడు. ఐదవ కుసుమాయుధుడు. మళ్ళీ ఐదవ కుసుమాయుధుడికి రెండవ బేతరాజు అనేటువంటి కుమారుడు ఉంటాడు. రెండవ బేతరాజు.
రెండవ బేతరాజుకు మళ్ళీ ఇద్దరు కుమారులు ఉంటారు. ఇక్కడతోటి ఎండ్ అయిపోతుంది వీరి యొక్క వంశవృక్షం. సో ఆ ఇద్దరు కుమారుల్లో రెండవ బేతరాజు, ఇక్కడ మూడవ కుసుమాయుధుడి తర్వాత నిజయరాజ మల్లప్ప, నాలుగవ కుసుమాయుధుడు మొదటి బేతరాజు, ఐదవ కుసుమాయుధుడి తర్వాత రెండవ బేతరాజుకు ఇద్దరు కుమారులు. అందులో మొదటివాడు ఆరవ కుసుమాయుధుడు. ఆరవ కుసుమాయుధుడు ఇంతకుముందు చెప్పుకున్నాంగా, కివ్వక దానపత్రం చేసిన ఆయన, ఇచ్చిన ఆయన ఈయనే ఆరవ కుసుమాయుధుడు. ఇక లాస్ట్ ఎవరు అంటే నాగతి రాజు, చివరి పాలకుడు నాగతి రాజు అని చెప్పుకున్నాం మనం. ఇట్లా నాగతి రాజు పరిపాలన లాస్ట్ ఎండ్ అయిపోతుంది అన్నమాట. ఈ విధంగా వంశవృక్షాన్ని మనం చూసుకుంటాం. ఇప్పుడు దీంతో మనం చదువుతాం ఏం జరిగింది అనేటువంటి యొక్క చరిత్రను మనం చదువుతాం. సో రాజకీయ చరిత్రను చదువుతాం. ఇప్పుడు ఆధారాలు అయిపోయినాయి, వంశవృక్షం అయిపోయింది, రాజకీయ చరిత్రను చదువుతాం. రెండవ భాగం అన్నమాట. వీళ్ళ దగ్గర పరిపాలనా అంశాలు అంతగా లేవు కాబట్టి రాజకీయ చరిత్రతోటే ఈ పాఠం ముగుస్తుంది. రాజకీయ చరిత్ర ఏం జరిగింది, ఇక మనం ఇక్కడ ప్రతిసారి వంశవృక్షాన్ని చూసుకోవాలి. ఎందుకంటే కొక్కిలి రాజు ఆయన స్థాపకుడు, రాజ్య స్థాపకుడు. ఆయన తర్వాత ఆయన సోదరుడు రణమర్దుడు వస్తాడు. సో రణమర్దుడు ఈ గురించి మనం చదువుకుంటాం. ఆ తర్వాత కుసుమాయుధుడి దగ్గర ఏం జరిగిందని చూస్తాం. సార్ ఫస్ట్ ఎవరు అంటే కొక్కిలి రాజు. కొక్కిలి రాజు ఇతను ఎవరని చెప్పాం మనం? స్థాపకుడు అంతే. ఇతని గురించి అంతకంటే మనకు రాజ్య స్థాపకుడు ఎవరు అంటే కొక్కిలి రాజు. దాని తర్వాత మనకు వచ్చింది ఎవరు అంటే కొక్కిలి రాజు తర్వాత వచ్చింది రణమర్దుడు. రణమర్దుడు రణమర్దుడు ఇక ఇతని దగ్గర చరిత్ర ఉంటుంది. రణమర్దుడు అద్భుతమైనటువంటి పరిపాలన చేస్తాడు. సో కాబట్టి రణమర్దుని యొక్క పరిపాలన ఏం తెలుస్తుందంటే ఇతడు కంటియహారం. కంటియహారం ఇతడు ఎవరి కుమారుడు? కొక్కిలి రాజు సోదరుడు. ఇతను కొక్కిలి రాజు సోదరుడు, కుమారుడు కాదు, కొక్కిలి రాజుకు సోదరుడు. వంశవృక్షంలో చెప్పాను నేను ఆల్రెడీ. ఇక రెండో పాయింట్, ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటి అంటే ఇతడు కంటియహారమును చిహ్నంగా చేస్తాడు, వీళ్ళ పరువుగా చేస్తాడు. ఇతడు కంటియహారంను ముదిగొండ చిహ్నంగా ఏర్పాటు చేస్తాడు. ఈయనే ఏర్పాటు చేశాడు.
ఎవరు? రణమర్దుడు. అయితే ఇతడు రణంలో రాముడిలాగా ఉంటాడు, ఇతడు రాముడి వరే పరిపాలన చేశాడు అని చెప్పి మొగలి చెరువు శాసనం చెప్తుంది. ఇతని గురించి గొప్పగా చెప్తుంది. ఏ శాసనం? మొగల్ చెరువు శాసనం. ఇతడు రాముడి వంటి పరిపాలన చేశాడు అని మొగల్ చెరువు శాసనం చెప్తుంది. ఇతడు రాముడి వలె పరిపాలన చేశాడు, రాముడి వలె పరిపాలన చేశాడు, రణంలో కూడా అలానే ఉంటాడు అని పరిపాలన చేశాడని చెప్పే శాసనం, చేశాడని చెప్పే శాసనం ఏంటి? దాని తర్వాత చెప్పే శాసనం ఏంటి అని అంటే మొఘల్ చెరువు శాసనం. ఇతని గురించి మొత్తం వివరించేటువంటి శాసనం మొఘల్ చెరువు శాసనం. ఇప్పుడు వరంగల్తో దీన్ని మొఘల్ చెర్ల అంటున్నారు మనం, ఊరి పేరు మొఘల్ చెర్ల, మొఘల్ చెరువు శాసనం అప్పటి నుంచి ఉంటుంది అనమాట. సో ఈ శాసనం వివరిస్తుంది. అయితే ఇతడు రాష్ట్రకూట రాజ్యంలో ఇక్కడ ఇతను ముదిగొండలో ఇక్కడ ఉన్నప్పుడు రాష్ట్రకూటంలో రెండవ కృష్ణుడు ఉండేవాడు. రాష్ట్రకూటంలో ఇక్కడ ఎవరున్నారు? రెండవ కృష్ణుడు ఉన్నాడు. అయితే మరి ముదిగొండలో మనకు రణమర్దుడు ఉన్నాడు. ఇక్కడి నుంచి అంటే మాన్యకేటం నుండి ఇక్కడి నుండి ముదిగొండపై దండయాత్ర చేసి వాళ్ళ ప్రతిష్టకు చిహ్నమైన కంటిహారాన్ని తీసుకొని వస్తాడు. ఎవరు? రాష్ట్రకూట రెండవ కృష్ణుడు. అంటే ఇతను సామ్రాజ్యం విస్తరిస్తున్నాడని, సామ్రాజ్యాన్ని విస్తరిస్తున్నాడు ఎవరు? మన రణమర్దుడు సామ్రాజ్యాన్ని విస్తరిస్తున్నాడని రాష్ట్రకూట రెండవ కృష్ణుడు ఎక్కడికి? ముదిగొండపై దండయాత్ర చేసి ఆ కంటిహారాన్ని తీసుకొని వస్తాడు. రణమర్దుడు రాజ్యాన్ని విస్తరిస్తున్నాడని, రాజ్యాన్ని విస్తరిస్తున్నాడని ఎవరు? రాష్ట్రకూట రెండవ కృష్ణుడు. రాష్ట్రకూట రెండవ కృష్ణుడు, రాష్ట్రకూట రెండవ కృష్ణుడు. మీరు భారతదేశ చరిత్రలో చూస్తే రాష్ట్రకూట రెండవ కృష్ణుడు ప్రతి ఒక్కడి చేతిలో ఓడిపోతాడు. ఈ ఒక్కడే రణమర్దుని ఒక్కడనే గెలిచిండు అంతే. ఈ జీవితంలో మొత్తం ఓడిపోడే రాష్ట్రకూట రెండవ కృష్ణుడు. మీరు భారతదేశ చరిత్రలో ఉంటుంది, రాష్ట్రకూటులలో ఉంటుంది. రాష్ట్రకూట రెండవ కృష్ణుడు రణమర్దునిపై దాడి చేసి, చిన్న రాజ్యాలపై దాడి చేస్తాడు అన్నట్టు, రణమర్దుడిపై దాడి చేసి కంటిహారాన్ని తీసుకువస్తాడు. వాళ్ళ ప్రతిష్టకు ఏంటిది చిహ్నం? కంటిహారమే కదా. కంటిహారాన్ని తీసుకువస్తాడు.
అప్పట్లో ఎవరికి రాజ్య ప్రతిష్ట ఉంటుందో ఆ చిహ్నాలను కానీ ధ్వజాలను కానీ తీసుకొని వస్తారు అన్నమాట. అయితే రాష్ట్రకూట ఇప్పుడు మన రణమర్దుడు ఇప్పటికీ కూడా మనం చూస్తున్నాం ఏంటి అని అంటే ఇతడు వేతాళ ధ్వజాన్ని కలిగి ఉండేవాడు. రావణాసురునికి ఉన్నటువంటి వేతాళ ధ్వజం అని ఉండేది అనమాట. ధ్వజం అట్లా పెట్టుకునేది సింహాసనం దగ్గర వేతాళ ధ్వజం అని ఉండేది. ఇప్పుడు మనం అది చూస్తున్నాం, కొరవిలో చూస్తున్నాం అనమాట. కొరవిలో మనం చూస్తున్నాం వేతాళ ధ్వజం అనేటువంటిది పెట్టుకున్నాడు. ఎట్లాంటిది ఇది? రావణాసురుని వంటి, రావణాసురునికి ఉన్నటువంటి వేతాళ ధ్వజాన్ని కలిగి ఉన్నాడు ఎవరు? రణమర్దుడు అని చెప్పచ్చు. ఇది రణమర్దుడు. అయితే రణమర్దుడి యొక్క కంఠీహారాన్ని తీసుకొస్తాడు ఎవరు? రాష్ట్రకూట రెండవ కృష్ణుడు. ఆ తర్వాత ఈయన కొడుకు కుసుమాయుధుడు పోయి రాష్ట్రకూట రెండవ కృష్ణునిపై యుద్ధం చేసి ఓడించి మళ్ళీ కంఠీహారాన్ని తీసుకుపోయి ఇక అక్కడ ఏం జరుగుతుంది అనేది ఇతని కుమారుని దగ్గర చూద్దాం. ఇప్పుడు ఇతని గురించి అయిపోయింది. ఎవరు? రణమర్దుడి గురించి అయిపోయింది. అతని కుమారుడు ఇప్పుడు చెప్తున్నా నేను, మొదటి కుసుమాయుధుడు అనేటువంటి వాడు, అతను గురించి మనం ఇప్పుడు చూస్తాం. సో మొదటి కుసుమాయుధుడి గురించి ఇప్పుడు మనం చూద్దాం. రణమర్దుడి గురించి కనుక చూసుకున్నట్టయితే ఇతడు కంటి ఆహారాన్ని, కొక్కిల్ రాజు యొక్క సోదరుడు, కంటి ఆహారాన్ని ఇతడు ఏర్పాటు చేస్తాడు చిహ్నంగా. తర్వాత ఇతని కంటి ఆహారాన్ని చిహ్నంగా ఏర్పాటు చేస్తాడు. తర్వాత ఇతనిని ఓడించి ఆ కంటి ఆహారాన్ని తీసుకుపోయింది ఎవరు అంటే రాష్ట్రకూట రెండవ కృష్ణుడు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది.